రాత్రి వేళల్లో మాత్రమే చేసే డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలను ఇక నుంచి పగటి వేళల్లోనూ చేస్తామని నగర జాయింట్ కమిషనర్ జోయల్ డేవిస్ స్పష్టం చేశారు. ఈరోజు ఖైరతాబాద్లోని మింట్ కాంపౌండ్లో నిర్వహించిన డ్రంక్ అండ్ డ్రైవ్ను ఆయన ట్రాఫిక్ ACP మోహన్ కుమార్, సీఐ సైదిరెడ్డితో కలిసి పరిశీలించారు. పగలైనా, రాత్రైనా మద్యం తాగి నడిపితే శిక్షలు తప్పవని హెచ్చరించారు. ఇకపై ముమ్మరంగా తనిఖీలు చేస్తామన్నారు.
మన పట్టణంలో డ్రంక్ అండ్ డ్రైవింగ్, ఇంత ముందుకు డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ ఏదైతే ఉందో నైట్ టైంలో చెక్ చేసేవారు. అంటే గత కొన్ని సంవత్సరం నుంచి అదే జరుగుతూ ఉంది. నైట్ 10 ఓ క్లాక్ తర్వాత వెహికల్స్ రోడ్లో ఆ వాల్యూమ్ అన్ని తగ్గిన తర్వాత చెక్ చేయడం జరుగుతుంది. అంటే దానికి రీజన్ కూడా ఏంటంటే, వాల్యూమ్ పెరిగిపోయి రెగ్యులేషన్లో అంతా కాన్సన్ట్రేట్ చేయడం వల్ల డే టైంలో చెకింగ్ అనేది కంప్లీట్గా లేకుండా పోయింది. సో నైట్ ఒక షెడ్యూల్ పెట్టేసి ఫిక్స్డ్ ప్లేసెస్లో మోస్ట్లీ చేసేవారు. రీసెంట్గా ఈ స్కూల్ బస్సెస్, ఆటోస్ ఇవన్నీ ఒక డ్రైవ్ లాగా తీసుకొని స్కూల్ ఓపెనింగ్ టైంలో మేము మార్నింగ్ టైము, ఈవినింగ్ టైము అట్లా చెక్ చేయడం స్టార్ట్ చేసినాం. కానీ మాకే షాకింగ్ ఏంటంటే, కొన్ని స్కూల్ బస్సెస్, పిల్లలతో వెళ్ళే స్కూల్ బస్సెస్ కూడా బస్ డ్రైవర్స్ తాగి ఉన్నారు. దానిలో ఒక బస్సులో అయితే 400 రీడింగ్ వచ్చింది. సో దాదాపు ఈ వన్ మంత్ డ్రైవ్లో 35 డ్రైవర్స్ తాగి ఉండడం గుర్తించినాం. దానిలో బస్సెస్ ఉన్నాయి, స్కూల్ వ్యాన్స్ ఉన్నాయి, అలాగే స్కూల్ చిన్నపిల్లల్ని తీసుకెళ్లే ఆటో డ్రైవర్స్ ఉన్నారు. సో ఒక్క నెలలోనే 35 మంది, అది కూడా స్కూల్ చిల్డ్రన్ని ట్రాన్స్పోర్ట్ చేసే వాళ్ళు తాగి బండి నడపడం జరుగుతుందన్నది మాకు చాలా పెద్ద షాకింగ్. సో తర్వాత మా సిపి గారు మేమంతా చర్చించి ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఇంకా డిటరెన్స్ వచ్చే విధంగా, ఇంకా ఫలితాలు మంచిగా వచ్చే విధంగా మనం ఏం చేయవచ్చు అని ఆలోచన చేసి, సిపి గారు ఆదేశాల మేరకి సర్ప్రైజ్గా డే టైంలో కూడా ఎక్కడైతే రద్దీ లేని ప్లేసెస్ ఉన్నాయో ఆ టైమింగ్ చూసి డిఫరెంట్ ప్లేసెస్లో సడన్గా ఒక టీం వచ్చి సర్ప్రైజ్గా చెక్ చేయాలని అనుకున్నాము. అలాగే ఇంకా కొన్ని స్ట్రాటజీ కూడా ముందు ముందుకు చేయాలని పెట్టుకున్నాము. దానిలో భాగంగా ఈరోజు మింట్ కాంపౌండ్ దగ్గర సీనియర్ ఆఫీసర్స్ కూడా, డీసీపీ గారు శ్రీనివాస్ గారు, అడిషనల్ డీసీపీ రాములు గారు, ఏసీపీ సెంట్రల్ జోన్ మోహన్ గారు, సైద్ రెడ్డి ఇన్స్పెక్టర్ సైఫాబాద్ గారు, వారి సిబ్బంది అందరూ ఇక్కడ డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్ చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం దాదాపు 30,000 కేసెస్ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో పెట్టడం జరిగింది. దానిలో 1300 మెంబర్స్ జైలు కూడా వెళ్ళడం జరిగింది. అంటే ఒక రోజు నుంచి 20 రోజు వరకు డిఫరెంట్ జైలు శిక్ష కూడా ఇవ్వడం జరిగింది. సో దీనిలో జీరో టాలరెన్స్ వచ్చే విధంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాము. చాలా యాక్సిడెంట్స్ చూస్తే కూడా మీకు ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ వల్లనే చాలా యాక్సిడెంట్స్ అవుతుంటాయి.